బాలీవుడ్లో వారసత్వం ఎంతగా ఉంటుందో అందరికీ తెలిసిందే. పాత తరం నుంచి ఇప్పటి వరకు ఎంతో మంది హీరోల తనయులు, మనవళ్ళు హీరోలుగా పరిచయమయ్యారు. కొందరు అనుకున్న దానికంటే ఎక్కువ సక్సెస్ సాధిస్తే మరికొందరు కొన్ని సినిమాలకే పరిమితమై కనుమరుగైపోయారు. విషయానికి వస్తే బాలీవుడ్ హీరోల్లో మిథున్ చక్రవర్తికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఎనభై, తొంభై దశకాల్లో తన స్టెప్పులతో ప్రేక్షకుల్ని మెస్మరైజ్ చేసిన మిథున్ లెక్కకు మించిన సినిమాల్లో హీరోగా నటించాడు. అతని నటన కంటే డ్యాన్సులతోనే ఆడియన్స్ను మెప్పించాడు. మిథున్ తర్వాత అతని తనయుడు కూడా హీరోగా తన అదృష్టాన్ని పరీక్షించేందుకు ముందుకొచ్చాడు. అయితే తండ్రిలా కొడుకు సక్సెస్ అందుకోలేకపోయాడు. అతనే మహాక్షయ్ చక్రవర్తి. బాలీవుడ్ ఆడియన్స్ అతన్ని మీమో చక్రవర్తి అని పిలుస్తుంటారు. మీమో తల్లి యోగితా బాలి కూడా పలు సినిమాల్లో హీరోయిన్గా నటించి మంచి పేరు తెచ్చుకుంది. మీమో తల్లిదండ్రులు తమ కెరీర్లో సూపర్ సక్సెస్ అందుకున్నారు. రెండు వేల ఎనిమిదిలో మీమో చక్రవర్తి జిమ్మీ చిత్రంతో హీరోగా తెరంగేట్రం చేశారు. మొదటి సినిమాయే డిజాస్టర్గా మారింది. తొలి సినిమాల్లో మీమో అనే పాత్రలో నటించారు. అందుకే ఆయనకు మీమో చక్రవర్తి అని పిలుస్తుంటారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో అమితాబ్ బచ్చన్ నటించిన మజ్బూర్ చిత్రానికి రీమేక్గా జిమ్మీ రిలీజ్ అయింది. ఆ తర్వాత రెండు వేల పదకొండులో వచ్చిన హాంటెడ్ చిత్రంతో మంచి విజయాన్ని అందుకున్నాడు మీమో. అప్పటి నుంచి సినిమాలు చేస్తూనే ఉన్నాడు. హీరోగానే కాకుండా కీలక పాత్రలో కూడా నటిస్తున్నాడు. కానీ ఇప్పటి వరకు అతనికి మరో హిట్ రాలేదు. ఇప్పటికీ యాక్టివ్గానే ఉన్న మీమో ఇకనైనా సూపర్ హిట్ అందుకుంటాడని మిథున్ అభిమానులు ఆశిస్తున్నారు.